రాష్ట్రవ్యాప్తంగా పింఛన్ల పంపిణీ సంబరంలా సాగింది. జూన్ ఒకటి ఆదివారం కావడంతో ప్రభుత్వం ముందు రోజే పింఛన్లు పంచింది. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు ఉదయం నుంచే ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. పలుచోట్ల మంత్రులు, ఎమ్మెల్యేలు లబ్ధిదారులకు స్వయంగా అందజేశారు.
సామాజిక పింఛన్ల పంపిణీ పండుగ వాతావరణంలో సాగింది. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఉద్దండపురంలో హోంమంత్రి అనిత పింఛన్లు పంపిణీ చేశారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఓ ఇంట్లో టీ పెట్టారు. చిన్నారులతో ముచ్చటించారు. మంత్రి పయ్యావుల కేశవ్ అనంతపురం జిల్లా కూడేరు మండలం గొట్కూరులో కలెక్టర్ వినోద్ కుమార్తో కలిసి ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు.
నిజంగా మీ చేతులు దండం పెట్టాలి. ఆ? ఈ రోజుల్లో అమ్మా నాన్నలని చూసుకోలేని పరిస్థితులు, అత్తగారిని కూడా చూసుకుంటున్నాం జాగ్రత్తగా. ఆ? లేదు, నేను చూస్తే ఆవిడకైతే నాకు కొంచెం బెడ్ అయి ఉన్నారు కదా, కొంచెం ఎక్స్టెన్షన్ ఏదైనా చేద్దాము, డబ్బులు ఏమైనా ఎక్స్ట్రా ఉందని చూద్దాం.
మేనిఫెస్టోలో చెప్పిన హామీలన్నీ అమలు చేస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరులోని జాఫర్ సాహెబ్ కాలువ గట్టు ప్రాంతంలోని లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. నెల్లూరు జిల్లా వీర్లగుడిపాడులో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి సీసీ రోడ్డు ప్రారంభించి పింఛన్లు అందజేశారు. ప్రకాశం జిల్లా చిలంకూరులో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి వృద్ధులు, వికలాంగులకు పింఛన్లు అందజేశారు. పేదల సేవకు కూటమి ప్రభుత్వం అంకితమైందని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో పింఛన్లు పంపిణీ చేసిన మంత్రి కందుల దుర్గేష్ ప్రభుత్వ కార్యక్రమాల పట్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో పింఛన్లు పంచిన మంత్రి నిమ్మల రామానాయుడు దివ్యాంగులకు పండ్లు అందజేశారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి పార్థసారథి పరిశీలించారు. లబ్ధిదారుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. మన్యం జిల్లా సాలూరులో మంత్రి సంధ్యారాణి పింఛన్లు అందజేశారు. పేదల ముఖంలో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వం ధ్యేయమని మంత్రి తెలిపారు. నంద్యాల పదవ వార్డులో పింఛన్ లబ్ధిదారులకు మంత్రి ఫరూక్ అల్పాహారం ఏర్పాటు చేశారు. కర్నూలు నలభై ఎనిమిదవ వార్డులో మంత్రి టీజీ భరత్ ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. సంక్షేమంతో పాటు అభివృద్ధికి సమప్రాధాన్యం ఇస్తున్నామని తెలిపారు.